ఫ్రెండ్స్, బీబీ జోడీకి సంబంధించిన ప్రోమో అయితే చూసారు కదా! అయితే ఇక్కడ ఆర్జే చైతు అలాగే మన కీర్తి ఇద్దరు కూడా డాన్స్ వేస్తున్నారు. డాన్స్ వేస్తున్నప్పుడు పాపం తనకి డ్రెస్ అనేది చాలా ఇబ్బంది కలిగింది. ఆపేయమని చెప్పిందనమాట. ఇప్పుడు డ్రెస్ ఇబ్బంది కలిగింది అంటే మనకి ఎంత అది ఎంబరేసింగ్‌గా ఉంటుంది. ఎంత సిగ్గుగా ఉంటుంది. సాధారణంగా ఆహ్, ఎవ్వరికైనా సరే డ్రెస్ అనేది ఇప్పుడు మనం కొంచెం రియల్‌గా మాట్లాడుకున్నట్టయితే మగవాళ్ళకి కూడా, మగవాళ్ళు, ఆడవాళ్ళని నేను ఇక్కడ విభేదాలు తేవట్లేదు గానీ, కొంచెం అబ్బాయిలు ఆహ్, షార్ట్ నిక్కర్స్ ఏస్తారు. ఆహ్, బనీన్‌లేస్తారు. కొంచెం కొంచెం క్యాజువల్‌గా ఉండొచ్చు. కానీ అమ్మాయిలకి అమ్మాయిలు చాలా పర్టిక్యులర్‌గా ఉంటారు కొన్ కొన్ని విషయాలు. అయితే అలా డ్రెస్ చిరిగిపోయినా కూడా డాన్స్ వేసేసేయాలి అనడం కరెక్ట్ కాదు కదా! అయితే ఇక్కడ ఈ జడ్జెస్‌లో ముఖ్యంగా సదా గారు ఏంటంటే ఒక్కటే అవకాశం, ఇది స్టేజ్ పెర్ఫార్మన్స్, ఇది రియల్ షో అంటూ ఆవిడ చెప్పడం అయితే జరిగింది. సరే, నేను ఇక్కడ ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకనంటే ఇప్పటి రోజుల్లో ఇలాంటి రియాలిటీ షోసు, స్టేజ్ షోసు, అలాగే ఆహ్, న్యాచురల్ రియల్ పర్ఫార్మెన్స్‌లు చాలా పెరిగిపోతున్నాయి. ఓకే. ముఖ్యంగా డాన్స్‌కి సంబంధించి కూడా చాలా పెరుగుతున్నాయి. ఇప్పుడు డాన్స్ అన్న తర్వాత అక్కడ చాలా విషయాలొస్తాయి. అంటే ఒకళ్ళు ఒక్కొక్కళ్ళకి కళ్ళు తిరిగి పడిపోతుంటారు. లో బీపీ వచ్చి పడిపోతుంటారు. కొంతమందికి డ్రెస్ పాడైపోతుంది. కొంతమంది అక్కడికక్కడే కాలు మడత పడి కింద పడిపోతారు. సో, నేనేమంటున్నానంటే ఇంత విరిగా షోస్ జరుగుతున్నాయి. ఇంత ఎక్కువగా రియాలిటీకి సంబంధించిన ఈవెంట్స్ జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఈ జడ్జెస్ ఇంతమంది ముగ్గురు, దానిలో శేఖర్ మాస్టర్ లాంటి ఒక సూపర్ కొరియోగ్రాఫర్ ఉన్నారు. ఇద్దరు సూపర్ హీరోయిన్స్ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు ఆహ్, అక్కడ టీమ్ మేనేజ్మెంట్‌తో ఒక మాట చెప్పొచ్చు కదా! ఇప్పుడు ఏదైనా డ్రెస్ చినిగిపోయి డ ఆ ఆపేసినా, లేకపోతే ఏదైనా కాలుకి దెబ్బ తగిలి ఆపేసినా, జస్ట్ వాళ్ళకొక వన్ మినిట్ లేకపోతే ఎంతో కొంత గ్రేస్ టైమ్ ఇచ్చి, దానిలో మళ్ళీ వాళ్ళు రీ రీగెయిన్ అయ్యి ఆడగలిగితే, అంటే డాన్స్ చేయగలిగితే బావుంటుంది. లేదు అనుకుంటే దానికి సంబంధించి ఏదైనా ఒక రూల్ పెట్టాలి. అంతేకాని వాళ్ళలో వాళ్ళే మళ్ళీ డిస్కస్ చేసుకొని, డిస్కస్ చేసుకొని మీరు, మీరు ఔట్ ఆఫ్ the game అనడం కరెక్ట్ కాదు కదా! ఇక్కడ డ్రెస్ మాల్ ఫంక్షన్ జరిగింది. అందులో ఎపిసోడ్స్ స్టార్ట్ అయ్యి ఈ మధ్యనే అయింది. మనమేం ఫినాలేలో లేం కదా! గ్రాండ్ ఫినాలేలో. సో, ఇక్కడ అయితే నాకు కీర్తి చెప్పిన మాట చాలా నచ్చింది. తనేమందంటే, ఓకే. డ్రెస్ బాగోకపోయినా, కింద పడిపోయినా, ఏం పడిపోయినా కూడా డాన్స్ చేసేస్తూ ఉండాలి అనేది మీ అభిప్రాయమా అంటే, అలా మేము చెప్పలేదంటున్నారు. అదే కదా వాళ్ళు చెప్పింది. జడ్జెస్ చెప్పింది ఏంటి? ఆ! ఒక్కటే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో, అలా మేము చెప్పలేదు, అలా మేము చెప్పలేదు, మాకు కూడా ఆడపిల్లలున్నారు అంటే కరెక్టే. కానీ వాళ్ళు సెంటెన్స్ పూర్తి చేయాలి కదా! మేము అలా చెప్పలేదు అని అంటున్నారు అంటే ఆహ్, వ నిజంగా అయితే సదా గారు చెప్పిన మాటకైతే అర్థమైతే అదే.
అర్థమైతే అదే చాలా క్లియర్‌గా అర్థమవుతుంది. అయితే నేను చెప్పేదేంటంటే, ఇక్కడ కీర్తి తప్పేం లేదు. కీర్తి కూడా పాపం తన డ్రెస్ ఇబ్బందిగా ఉన్నప్పుడు తను అలా డాన్స్ వేసేయలేదు కదా! సో, ఇలాంటి రియాలిటీ షోస్‌కి సంబంధించి వాళ్ళకు ఒక చిన్న రూల్ ఎక్కడ తీసుకురావాలి. మేబీ ఏదైనా ఇలాంటి డ్రెస్ మాల్ ఫంక్షన్ జరిగినా, లేకపోతే వేరే ఏదైనా జరిగినా కూడా జస్ట్ ఒక వన్ మినిట్ గ్రేస్ టైమ్ ఇవ్వాలి. ఆ గ్రేస్ టైమ్‌లో కూడా వాళ్ళు వాళ్ళు మళ్ళీ పికప్ అవ్వలేకపోతే, అప్పుడు దానికి సంబంధించి అంటే ఫిఫ్టీ పర్సెంట్ పా పర్ఫార్మెన్స్ అయిందా? ముప్పై శాతం అయిందా? ఇలా అయిన దాన్ని బట్టి వాళ్ళు మార్క్స్ ఇస్తే సరిపోతుంది. అంతేగాని దానికి మళ్ళీ చర్చ జరపడం, గొడవలు పెట్టుకోవడం, ఆఫ్‌కోర్స్ ఇవన్నీ కూడా కొంచెం టీఆర్‌పీకి సంబంధించి ఉంటాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మనం క్లారిటీగా మాట్లాడుకోవాలి కాబట్టి ఇలా చెప్తున్నాను.